హాయ్ హలో అందరికీ నమస్కారం. రమీ జ్యోతి ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక సరికొత్త కథతో మీ ముందుకు వచ్చాను. కథ పేరు క్రైమ్ ఇన్ యాప్. ఈ కథ చాలా చాలా బాగుంటుంది. ఒక బాధ్యతల వలయంలో ఉన్న స్త్రీ పెళ్లి తర్వాత మళ్ళీ ప్రేమలో పడితే అది ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందో తెలియచెప్పే కథ అన్నమాట ఇది. అతను ఒక సోషల్ మీడియా యాప్లో కథలు రాసుకుంటూ ఉంటాడు. ఆమె బాధ్యతల వలయంలో చిక్కుకున్న ఒక గృహిణి. ముందే చెప్తున్నానండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది స్టోరీ. మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథే కాదు, నా ఛానల్లో చాలా చాలా కథలు ఉన్నాయి, అన్నీ చాలా బాగుంటాయండి, తప్పకుండా వినండి. జీవితంలో ప్రేమ అన్నీ కరువై కథలు రాసుకుంటూ వాటితోనే కాలక్షేపం చేసే వ్యక్తి అతను. జీవితంలో అన్నీ ఉన్నా దేనిలోనూ తృప్తి లేక ఇంకా దేనికోసమో తాపత్రయం ఆమెది. తన మనసులోని భారాన్ని దించుకోవడానికి అతను కథలు రాస్తూ ఉన్నాడు. తృప్తి కోసం అన్వేషణలో భాగంగా ఆమె కథలు చదువుతూ ఉండేది. అలా కథలు చదువుతూ ఒకరోజు అనుకోకుండా అతని కథలు చదివింది. అతనికి వీరాభిమానిగా మారిపోయింది. అభిమానం కాస్త స్నేహంగా, స్నేహం కాస్త ఆరాధనగా మారిపోయాయి. ఒక సోషల్ మీడియా యాప్లో మొదలైన వారి పరిచయం ఎలాంటి పరిణామాలకు దారితీసిందో తెలియచెప్పే కథే ఈ క్రైమ్ ఇన్ యాప్. ఇందులోని పాత్రలకు నిజ జీవితానికి ఎలాంటి సంబంధం లేదు. ఈ కథ పూర్తిగా నా ఊహాజనితం. ఇందులోని పాత్రలు, సన్నివేశాలు ఎవరినీ ఉద్దేశించినవి కావు. Get ready to read crime in app. పెళ్ళయ్యాక ప్రేమ అది ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను ప్రతిరోజు తెలియజేస్తూ ఉండండి. అలాగే నా కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. రేపటి నుండి ప్రతిరోజు ఒక్కొక్క భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీ జ్యోతి.